నమస్తే మిత్రులారా, అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ 2025లో ఎలాగైనా ఉద్యోగం సాధించాలని బలమైన సంకల్పం ఉన్నటువంటి aspirants ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన యొక్క ఆలోచన ఏ రకంగా ఉండాలి, మన యొక్క ఆచరణ ఏ రకంగా ఉండాలి, మన ప్రిపరేషన్ ఏ రకంగా ఉండాలి, అదే రకమైనటువంటి ఈ పేపర్లలో రోజు ఒక రోజేమో అప్పుడే నోటిఫికేషన్లు అంటారు, ఇంకో రోజేమో ఇంకా నోటిఫికేషన్లు కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉందంటారు, ఎమ్మెల్సీ కోడ్ అంటారు. ఇవన్నీ విషయాలు విన్న తర్వాత ప్రిపరేషన్ డీలే పడిపోవడం సహజం. అయితే ఇక్కడ ప్రిపరేషన్లో మన యొక్క యాటిట్యూడ్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి aspirants అనేటువంటి వాళ్ళు చాలామంది చాలా రకాలుగా ఉంటారండి. కానీ ఒక రెండు కోణాల్లో మనం ఆలోచిస్తే, ఒకరేమో ఉద్యోగము కొట్టే వాళ్ళు, రెండో రకం ఏంటంటే ఉద్యోగం కొట్టాలి అనుకుంటున్న వాళ్ళు. ఉద్యోగం కొట్టే వాళ్ళు నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా మాకు పర్వాలేదు, ఎప్పుడొచ్చినా సరే మా యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగుతూనే ఉంటుంది అనేటువంటిది వీళ్ళు అంటుంటారు. వీళ్ళేం చెప్తారంటే నోటిఫికేషన్ వచ్చినప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తామని వీళ్ళు అనుకుంటారు. వీళ్ళేమో లాంగ్ ప్రిపరేషన్లో ఉన్నారు, వీళ్ళేమో షార్ట్ ప్రిపరేషన్ చేయాలి అనుకుంటున్నారు. వీళ్ళేం చేస్తారంటే నోటిఫికేషన్ వచ్చే నాటికి సిలబస్ మొత్తం పూర్తి చేసి రివిజన్లో వీళ్ళు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే నోటిఫికేషన్ వచ్చేటప్పుడే వీళ్ళు స్టార్ట్ చేస్తారు. అంటే ఒక విషయం గమనించండి, మెయిన్గా ఎవరైతే వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి aspirants ఉన్నారో అందరికీ ఆర్థిక భారం అనేటువంటిది ఉంటుంది, అందరికీ కుటుంబ సమస్యలు అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మనము ఉద్యోగం కొట్టాలంటే అన్నిటికీ అధిగమించి లాంగ్ ప్రిపరేషన్ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకు మాత్రమే ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు చూడండి, లాంగ్ ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళు ఒకవైపు ఉన్నారు, సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఒకవైపు ఉన్నారు. లైబ్రరీలో చూడండి మీరు, స్టడీ హాల్స్లో చూడండి మీరు, ప్రైవేట్ హాస్టల్స్లో చూడండి మీరు, రూములు పెట్టుకొని చదువుతున్నటువంటి వాళ్ళు చూడండి మీరు. కాబట్టి వాళ్ళందరినీ మనము దాటుకుంటూ సక్సెస్ సాధించాలి అంటే ప్రిపరేషన్ మొదలు పెట్టకుండా నోటిఫికేషన్ వచ్చినప్పుడే చదువుతా, నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఇప్పుడు నేను చదవలేను, నోటిఫికేషన్ వచ్చినప్పుడే స్టార్ట్ చేస్తా అనుకుంటే మాత్రం పొరపాటు పడతారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకోండి. నోటిఫికేషన్ అనేటువంటిది ఈరోజు పేపర్లో ఈరోజే అంటారు, మళ్ళీ రేపు అంటారు, మళ్ళీ ఇంకో రోజేమో లేట్ అవుతుంది అంటారు. వాటిని చూసి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మనము ఏమి చేయలేము, ఏమి సాధించలేము, వెనుక పడిపోతాము. మళ్ళీ మనకు రిజల్ట్ వచ్చే నాటికి ఏదో 1 మార్కు తోటో, హాఫ్ మార్కు తోటో, 2 మార్క్స్ తోటో జాబులు కోల్పోతాము, మళ్ళీ బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడే మీరు డిసైడ్ కాండి. వన్స్ you decide, తప్పకుండా ఒక్కసారి మీరు డిసైడ్ అయితే ఇంకా ఎవ్వరి మాట వినొద్దు. ఇంకా 100% ప్రిపరేషన్కు ఫుల్ ప్లెడ్జ్డ్గా, దీనికంటే ఎక్కువగా నేను ప్రిపరేషన్ చెయ్యలేను అనే కాన్సెప్ట్ తోటే అంతగా ప్రిపరేషన్ చేస్తేనే హెవీ కాంపిటీషన్ ఉంటుంది.
ఏ ఎగ్జామ్ తీసుకున్నా, ఏ కాంపిటేటివ్ జాబ్కు తీసుకున్నా హెవీ కాంపిటీషన్ అనేటువంటిది మనకు ఉంటుంది. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో విజయం సాధించాలనే బలమైన సంకల్పం ఉంటే సరిపోదు, దానికి సాధించాలనేటువంటిది కాన్సెప్ట్ తోటే అంతగా ప్రిపరేషన్ అనేటువంటిది మనకు ఉండాలి. కాబట్టి ఆ ప్రిపరేషన్లో మీరు కూడా ఉండాలంటే ఇప్పుడే ఈ క్షణమే ఒక మంచి రోజు కాబట్టి ఈ క్షణమే మీరు స్టార్ట్ చేయండి. మీరు ఉన్నటువంటి సిచ్యువేషన్ వేరే కావచ్చు, మనకు అన్ని సమస్యలు ఉండొచ్చు కావచ్చు, కానీ వాళ్ళు రాసేది మనం రాసేది ఒకటే క్వశ్చన్ పేపరు, ఒకటే సమయము. మరి వాళ్ళు అంతగా ప్రిపేర్ అవుతున్నారు, రివిజన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఆ రకంగా ప్రిపరేషన్లో ఉన్నటువంటి వాళ్ళకి మనం పోటీ అనేటువంటిది దాటుకొని వెళ్తేనే మనకు ఉద్యోగం వస్తుంది కదా. మరి మనం ఎందుకు డీలా పడిపోతున్నాం? సాధించాలనే తపన ఉంటే సరిపోదు, దానికి ఒక తపస్సులాగా చదవగలిగితేనే సాధించి తీరుతారు. కాబట్టి ఆ రకమైనటువంటి నీ జీవితంలో నీ యొక్క స్థాయి నుంచి ఉన్నత స్థాయికి, నీ యొక్క కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితులు, నీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా నువ్వు ఉద్యోగం సాధిస్తే వాటంతటా అవే తొలగిపోతాయి మిత్రమా, గుర్తుపెట్టుకో. నీ దగ్గర రాని దోస్తులే రేపు నాడు సాధించావు అనుకున్న ఆ సమయం వస్తేనే అందరూ నీ యొక్క చుట్టుముట్టుపోతారు. కాబట్టి ఒక్కసారి వాళ్ళు దూరంగా వెళ్ళిపోయినటువంటి స్నేహితులు, దూరంగా వెళ్ళిపోయినటువంటి బంధువులు అందరి దగ్గర అవుతారు. సక్సెస్కు అంత వాల్యూ ఉంటుంది, సక్సెస్కు అంత పవర్ అనేటువంటిది ఉంటుంది. ఆ పవర్ని ఒకసారి టచ్ చేసి చూడు, అనుభవించు, అప్పుడు తెలుస్తుంది నీ యొక్క జీవితంలో. కాబట్టి ఆ రకంగా నీ ప్రయాణం కొనసాగాలి. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా ప్రిపరేషన్ని వదిలిపెట్టొద్దు. కన్సిస్టెంట్ మెయింటైన్ చేసుకుంటా లాంగ్ ప్రిపరేషన్లో ఉంటేనే ఉద్యోగం అనేటువంటిది సాధించి తీరుతాము అనేటువంటి ఒక సంకల్పాన్ని తీసుకొని ముందుకు వెళ్తే 100% సాధించగలుగుతాము. మీ అమ్మ నాన్న కళ్ళలో ఆనంద బాష్పాలు, మీ యొక్క కుటుంబ సభ్యుల కళ్ళలో ఒక రకమైనటువంటి ఆ యొక్క ఆనందకరమైనటువంటి క్షణాలు నువ్వు తెప్పించగలిగేటువంటి సత్తా సామర్థ్యము నీలోనే ఉంది మిత్రమా. ఒక్కసారి కాంపిటేటివ్ వరల్డ్లో దిగావంటేనే వీటన్నిటిని తట్టుకొని ఉండాల్సిందే మనమంతా కూడా. కాబట్టి ఆ రకమైనటువంటి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయంటే మళ్ళీ దాంట్లో మళ్ళీ పెళ్ళిళ్ళు, పేరెంటాలు అవన్నీ ఉంటాయి. కాబట్టి చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇప్పుడు మాత్రము ఎవరి పెళ్ళిళ్ళు కానీ ఏమన్నా కానీ తర్వాతనే మనం వెళ్ళాల్సింది. కాబట్టి ఆ రకమైనటువంటి కాన్సెప్ట్ తోటి నీ యొక్క ప్రిపరేషన్ కొనసాగిస్తేనే, ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు, నీవు కాకుంటే ఇంకెవరు, నీ యొక్క జీవితాన్ని మార్చేటువంటి వ్యక్తి నా ముందు ఉన్నటువంటి మీరు మాత్రమే. ఆ వైపుగా మీ యొక్క ప్రయాణం కొనసాగాలని మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తప్పకుండా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి వెలుగులు చిందించే సక్సెస్ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రకంగా వీలైతే తప్పకుండా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Sreenu English Club అనేటువంటిది ప్లే స్టోర్ నుంచి ఫ్రీ క్లాసెస్, ఫ్రీ PDF అనేటువంటి దాంట్లో అవైలబుల్గా ఉంటే అవన్నీ కూడా యూజ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.